Hello everyone, welcome to JOSH Study Club. చాలామంది ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓకి క్వాలిఫై అయ్యారు ప్రిలిమ్స్, నెక్స్ట్ మెయిన్స్కి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మ్యాథమెటిక్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలో, సార్ ఎక్కడ ఫోకస్ చేయాలో each and every point clarity ఇస్తాం. అండ్ ఆల్సో చాలామంది కింద కామెంట్ చేస్తున్నారు మనకి, సార్ ప్రిలిమినరీ అయిపోయింది సార్, అందులోని మ్యాథ్స్ ఎక్కువ వెయిటేజ్ ఇచ్చాడు సార్, క్వాంట్ తక్కువ ఇచ్చాడు, ఈసారి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, నేను ఎక్కడ ఫోకస్ చేస్తే తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ చేయొచ్చో ఈ ఒక్కటి క్లారిటీ ఇస్తాను, ఓకేనా? అంటే ఇది మెయిన్స్కి చాలా యూజ్ అవుద్ది, బా మైండ్లో పెట్టుకోండి. జనరల్ మ్యాథమెటిక్స్తోని ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ ఎక్కడ ఫోకస్ చేయాలి, క్వాంటా అండ్ మెంటల్ అబిలిటీ అంటే ఏంటి, అండ్ ఆల్సో ప్యూర్ మ్యాథ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలో, అంటే ఏ లెవెల్ కావాలి, బేసిక్ లెవెలా, అడ్వాన్సా, మీడియమా, ఓకేనా? అవన్నీ కూడా ఈ ఒక్క వీడియోతో క్లారిటీ ఇస్తా, ఓకేనా? అయితే ఫస్ట్ సార్ అసలు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సిలబస్ ఏంటి? మన పేపర్ వన్లోని general studies and mental ability బాగా చెక్ చేయండి. General studies and mental ability అంటే రీజనింగ్ ఇందులో ఉంది, ఇన్బిల్డ్ అయి ఉంది రీజనింగ్, ఓకేనా? పేపర్ టూలోనేమో general science fifty marks, general mathematics fifty marks అమ్మా. అండ్ సార్ బాగానే ఉంది జనరల్ మ్యాథమెటిక్స్ చెప్పారు కదా, మరి అందులోని క్వాంట్ ఎంత అండ్ మ్యాథ్స్ ఎంత అని ఛాన్స్ అడుగుతున్నారు మీరు, అవునా? ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి సార్, ఈ మొత్తంలో మనకి ఎలాగంటే మేబీ వేసుకుంటే ఒక ట్వంటీ అండ్ థర్టీ ఈ రేషియో కానీ, లేదా twenty five and twenty five ఈ రేషియో కానీ అర్థమెటిక్ అండ్ మ్యాథ్స్ వచ్చే ఛాన్స్ పక్కా మనకు ఉందమ్మా. అంటే ఏంటి మ్యాథమెటిక్స్లో, ఎందుకంటే కొన్ని కామన్ ఉన్నాయి మనకి, ఆల్జీబ్రా కాకుండా ఎల్సిఎం హెచ్సిఎఫ్ అని ప్యూర్ మ్యాథ్స్కి వస్తుంది, అండ్ ఆల్సో మనకి మనకి అర్థమెటిక్ కూడా వస్తుంది. అది నేను క్లారిటీ ఇస్తా, ఓకేనా? దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ట్వంటీ కానీ థర్టీ కానీ లేదా ట్వంటీ ఫైవ్ కానీ ట్వంటీ ఫైవ్ కానీ ఛాన్స్ ఉంది, ఓకేనా సార్? అది ఓకే. సిలబస్ ఏంటి సార్, అసలు సిలబస్ ఏంటి అంటే అందులో ఏ చాప్టర్ ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ నాడు ఏమి ఇచ్చాడు, ఎక్కడ ఫోకస్ చేయాలి అనే పాయింట్ నీకు కావాలిగా, ఎస్ఆర్ను అది కూడా క్లారిటీ ఇస్తాను. ఇది ఎఫ్బిఓ అమ్మ. అయితే సార్ ఎఫ్ఎస్ఓని సిలబస్ ఏంది? ఎఫ్ఎస్ఓలో మనకి ఏంటంటే paper one general studies and mental ability, ఓకేనా? పేపర్ టూ జనరల్ మ్యాథమెటిక్స్ అమ్మ, ఓకే? అంటే one fifty marks are there, one fifty marks are there. And paper three ఏమో జనరల్ ఫారెస్ట్రీ, ఓకే? మన మెయిన్ థీమ్ ఏంది ఇక్కడ మనకి సార్, అదేంటి సార్ అంటే మైండ్లో పెట్టుకో, జనరల్ ఫారెస్ట్రీ కానీ జనరల్ సైన్స్ కానీ ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువ ఉంటుంది, ఫోకస్ చేసుకోవాలి. కానీ మనకి మ్యాథమెటిక్స్ కానీ క్వాంట్ కానీ ఇన్బిల్ట్ సిలబస్ బయటికి వెళ్ళవు, పర్ఫెక్ట్ ప్రిపేర్ అయితే అక్కడే మనం ఫోకస్ చేయొచ్చు, ఓకేనా? కాబట్టి వన్ ఫిఫ్టీలో సార్ ఛాన్స్ ఉంది మనకి ఎయిటీ సెవెంటీ ఆ రేషియో ఛాన్స్ ఉంది మనకి. అదేంటి సార్ ఈక్వల్ రాదా అంటే రాదు నాన్న. Why because మనకి ఎల్సిఎం హెచ్సిఎఫ్ కానీ సమ్ నెంబర్ సిస్టమ్ కానీ కొన్ని చాప్టర్స్ మనకి ఏమవుతున్నాయంటే ప్యూర్ మ్యాథ్స్ చూపిస్తున్నాడు, కొన్నిసార్లు ఏమో క్వాంట్ చూపిస్తున్నాడు, ఓకేనా? దాని గురించి ఈ సెషన్లో నీకు each and every point clarity ఇస్తా. ఒక వీడియో నచ్చుంటే నీకు కింద లైక్ చేయి అండ్ షేర్ చేయి, మర్చిపో కింద కామెంట్ చేయి, ఓకేనా? Thank you so much. First వెళ్దాం, సిలబస్ ఏంటి అసలు సార్, మ్యాథమెటిక్స్ సిలబస్ ఏంటి అండ్ క్వాంట్ సిలబస్ ఏంటి, ఏ మోడల్ పడే ఛాన్స్ ఉంది ఎగ్జామ్లోని. సార్ మొన్న ఎక్కువ క్వశ్చన్ మనకి క్వాంట్ పడ్డాయి సార్, సారీ ఏంటది ప్యూర్ మ్యాథ్స్ పడ్డాయి సార్, ఈసారి పడే ఛాన్స్ ఉందా లేక క్వాంట్ ఛాన్స్ ఉందా అనే పాయింట్ నీకు కావాలిగా, అవునా కాదా? దా చూద్దాం సార్. ఫస్ట్ సిలబస్ ఏంటి? First general mathematics syllabus check చేసావా? జనరల్ మ్యాథమెటిక్స్ అందులోనే మనకి క్వాంట్ ఇచ్చాడు అండ్ ప్యూర్ మ్యాథ్స్ ఇచ్చాడు. బాగా మ్యాథమెటిక్స్ వేరు, ప్యూర్ మ్యాథ్స్ వేరు, క్వాంట్ వేరు, తేడా మూడు ఉంది. ఓకేనా? మనం మ్యాథమెటిక్స్ ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ క్వాంట్కి వెళ్దాం మనం. ఓకేనా? First quant number system, natural numbers, integers. First మనకి ఎప్పుడు గుర్తొచ్చే నెంబర్ సిస్టమ్ మీనింగ్ ఏంటి sir? Even numbers, odd numbers, prime numbers, composite numbers, integers, positive integers, negative integers, ఇవన్నీ ఉన్నాయిగా, అవి బేసిక్ అమ్మా, basic are there. Rational, irrational అది కూడా నెంబర్ సిస్టమే, ఇది కూడా నెంబర్ సిస్టమ్ అమ్మా, అది కూడా బేసిక్కే. Fundamental operations, addition, subtraction, multiplication, division అంటే మనకి ఇండైరెక్ట్గా దీని మీనింగ్ ఏంటి? వి బాడ్ మాస్. ఏంటమ్మా? V BODMAS, V BODMAS and also simplification. దీని మీనింగ్ ఏంటంటే, ఈ ఒక్క మీనింగ్ ఏంటంటే వి బాడ్ మాస్ లేదా సింప్లిఫికేషన్. ఓకేనా? ఎందుకంటే ఇందులోని fundamental operations, addition, subtraction, multiplication, division, square roots, decimal fractions are there. ఓకేనా? Next sir, unitary method, time and distance, time and distance, time and work, percentages, application to the simple and compound interest, profit loss, ratio proportions, variations. Check చేసుకుంటే ఇక్కడ కొన్ని లెసన్స్ లేవు, ఇక్కడ ఏం లేవు, ఇక్కడ ఎల్సిఎంఎస్ఎఫ్ లేదు సార్. ఓకేనా? తర్వాత డిస్కౌంట్ లేదు సార్. తర్వాత ఇంకా ఇక్కడ మనకి సార్ ఏజెస్ లేవు అండ్ పార్ట్నర్షిప్ లేవు కదా. అంటే నువ్వు ఫస్ట్ ఇక్కడ ఫోకస్ చేస్తుంది time and distance, time and work, percentages, application of simple and compound, చక్రవడ్డీ బారువడ్డీ అమ్మ, అండ్ మనకేమో profit loss, ratio proportions, variations అంట. అంటే నీకు ఇప్పుడు ఇక్కడ మాత్రం అది ఎల్సీఎంఎస్ఏ మెన్షన్ చేయాలి, కాస్త వెయిట్ చేయి, కంగారు పడక, ఉంది అది, అది ఉంది, వాడు చెప్పలే, ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను దానికి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఏంటి మనకి elementary number theory, like a division algorithm, prime composite numbers, test of the divisible rules. ఇది కూడా నెంబర్ సిస్టమే, ఇవన్నీ కూడా నెంబర్ సిస్టమ్, ఇది కూడా నెంబర్ సిస్టమ్, ఇది కూడా నెంబర్ సిస్టమ్. అంటే మనం ఇండైరెక్ట్గా క్వాంట్లో ఎక్కడ ఫోకస్ చేయాలంటే నెంబర్ సిస్టమ్ ఫోకస్ చేయాలి. అది నీకు మొత్తం కావాలనుకుంటే మన యాప్లో జో స్టడీ క్లబ్లోని అక్కడ ఉందమ్మా కోర్సు, ఇది బెస్ట్ ఎవర్, ఒక్క బిట్ కూడా మిస్ ఛాన్స్ నీకు లేదు. ఓకేనా? ఎస్ are no? ఇది తర్వాత మల్టిప్లైస్ అండ్ ఫ్యాక్టర్స్, ఏహే ఇవన్నీ కూడా చెక్ చేస్తే ఇది కూడా నెంబర్ సిస్టమే. Number system, number system, number system, number system and also గమనించావా last L C M H C F and algorithm. Yes or no? అంటే ఇవన్నీ ఫస్ట్ ఇవన్నీ కూడా ఇంతవరకు నెంబర్ సిస్టమే, ఎల్సిఎం హెచ్సిఎఫ్ కావాలి. అంటే ఎక్కడ ఫోకస్ చేయాలి ఫస్ట్? ఇక్కడ నువ్వు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది నెంబర్ సిస్టమ్ ఫోకస్ చేయాలి. నెక్స్ట్ ఎల్సిఎం హెచ్సిఎఫ్. తర్వాత చెక్ చేసుకుంటే సార్ ఇంకా మనకి ఇవి అవసరం లేదు, ఏది ఏజెస్ అవసరం లేదు. ఓకేనా?
అండ్ ఆల్సో దీని ఏమంటారు మనకి డిస్కౌంట్ అవసరం లేదు, ఇన్స్టాల్మెంట్ అవసరం లేదు. రిమైనింగ్ గమనిస్తే టైం అండ్ డిస్టెన్స్ సార్, వాడు ట్రైన్స్ ఇవ్వలేదు అంటారు కొందరేమో, ట్రైన్స్ ఇవ్వలేదు సార్, బోట్ ట్రైన్స్ ఇవ్వలేదంటే ఇచ్చాడు ఇండైరెక్ట్గా వాళ్ళ ఫాదర్ ఇడు, టైం అండ్ డిస్టెన్స్ వాళ్ళ ఇద్దరు ఫాదరు. వీడు ఇచ్చిన మీనింగ్ ఏంటంటే అవి కూడా గమనించ వేరియేషన్స్ are there. అంటే ఇందులోనే వేరియేషన్స్ మనకి ఏమున్నాయి, ట్రైన్స్ ఉన్నాయి, బోట్స్ అండ్ స్ట్రీమ్స్ ఉన్నాయి. Yes or no? Time and work అంటారు కొందరు, సార్ చైన్ రూల్ ఇవ్వలేదు సార్, అండ్ ఆల్సో పైప్స్ ఇవ్వలేదు సార్ అంటారమ్మా. ఇచ్చాడు వాడు ఆల్రెడీ, వేరియేషన్స్ are there. ఓకేనా? ఇది మొత్తం కూడా మన క్వాంట్ నాన్న, క్వాంట్. ఇక్కడ నువ్వు ఎక్కడ ఫోకస్ చేయాలి, తక్కువ టైం ఉంది కాబట్టి మనకి ఎక్కడంటే సార్ నెంబర్ సిస్టమ్ ఫోకస్ చేయాలి, and main head time distance, time and work, percentages ఇవన్నీ మనం ఫోకస్ చేయాలి. ఓకేనా? Yes or no? Next next ఇక్కడ ఆల్జీబ్రా like pure maths are there, pure maths algebra. ఇక్కడ నువ్వు ఆల్జీబ్రా కూడా కంగారు పడుతున్నావు కానీ ఆల్జీబ్రా మీనింగ్ ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్? చాలామంది సార్ ఇక్కడ ఆల్జీబ్రా అనవచ్చు sir, sir A square plus B square plus A B plus B C plus C A something, ఇది ఎలా వచ్చినా ప్రాబ్లం లేదబ్బా. దీనికోసం మనకి నెంబర్ సిస్టంలోనే డిజిటల్ సమ్ మెథడ్ ఉందిగా, కింద మన అదే ఆప్షన్స్ ఉంటాయిగా, యూజ్ చేయొచ్చుగా, ఇలా చేయాలని రూల్ ఏం లేదుగా. ఎస్ are no? కాబట్టి చెక్ చేసుకోవాలి సార్ నువ్వు. ఓకేనా? ఇది ఈజీ. మళ్ళీ చెక్ చేస్తావా ఎల్సిఎం ఎస్సిఎఫ్ ఆల్రెడీ మెన్షన్ చేశాను నేను, అక్కడ క్వాంట్లో ఇచ్చాడు అండ్ ఆల్సో క్వాంట్లో ఇచ్చాడు, అది కాకుండా మళ్ళీ ఎక్కడ ఇచ్చాడు మనకి ప్యూర్ మ్యాథ్స్ ఇచ్చాడు. ఓకేనా? అండ్ ఇది ఉంది ప్యూర్ మ్యాథ్స్లోని theory of polynomials solutions quad equations. నాన్న ఇక్కడ ఏం లేదు నాన్న, మీకు కంగారు పడతారు కానీ ఈజీగా ఇస్తాడు. First of all equation meaning ఏంటి మనకి A X square plus B X plus C equal జీరోగా. ఇక్కడ ఏమంటారు ఫైన్ the ఏమంటారు మూలాలు అడుగుతారు, మూలాలు రూట్స్ అడుగుతారమ్మా, లేదా రూట్స్ స్క్వేర్ అడుగుతారమ్మా. ఓకేనా? లేదా దీని యొక్క అడుగుతాడు ఫ్రాక్షన్స్ అడుగుతారు, ఫ్యాక్టర్స్ అడుగుతాడు. ఓకేనా? అవన్నీ కూడా ఈజీ. చూస్తే కోఫిషియంట్స్, ఇంకో roots, coefficients and also real coefficients, ఇవన్నీ కూడా ఈజీగా ఉంటాయి. టెన్త్ లెవెల్ ఉంటుంది, టెన్త్ లెవెల్ ఇవన్నీ కవర్ అవ్వాలంటే మనకి టెన్త్ సరిపోతుంది లెవెల్ మనకి. ఓకేనా? తర్వాత చెక్ చేసుకుంటే practical problems leading to simultaneous linear equations అమ్మా, అవన్నీ కూడా మనకి ఈ క్వాడ్లు యూజ్ అవుతాయి. ఓకేనా? తర్వాత set language, set rotations, rotations, expressions and conditional I N Ds అమ్మా. ఐఎన్డీస్ గుర్తున్నాయి కదా మీకు, ఎస్ఆర్ నో? మన టైమ్ అండ్ డిస్టెన్స్లో వస్తుంది, సారీ ఎంత మనకి అది ట్రిగ్నోమెట్రీలో వస్తాయి మనకి ఐఎన్డీస్, అవన్నీ కూడా యూజ్ అవుతాయి మనకి. ఓకేనా? అండ్ ఆల్సో ట్రిగ్నోమెట్రీ, సైన్ ఏం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, basic are there. Sine cos ఇక్కడ ఏం లేదు, సింపుల్గా sine square plus cos square equal to గమనించావా ఎప్పటికి వన్ ఏగా. ఈ ఒక్కదాన్ని యూజ్ చేసి మనం వాడిచిన ఏ సమానం చేయొచ్చు మనం. ఓకేనా? అది క్లారిటీ కావాలి సార్. అది కావాలనుకుంటే పక్కన నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే అర్జెంటుగా JOSH Study Club అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో బెస్ట్ కోర్స్ ఉన్నాయి, చెక్ చేసుకో, నీకు పక్క ఒక మార్క్ కూడా మిస్ అవ్వదు. ఓకేనా? ఓకేనా? ఇవన్నీ కూడా ఈ ఒక్కదాంతో మనం కవర్ చేయొచ్చు. Basic are there, tan equal to sine by cos ఉన్నాయి కదా, అవి పర్ఫెక్ట్ యూజ్ చేసుకోవాలి మనం. ఓకేనా? ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మళ్ళీ అందులోనే గమనించావా ట్రిగ్నోమెట్రీలోనే హైట్స్ అండ్ డిస్టెన్స్ ఉన్నాయి. సింపుల్ కేసెస్ అన్నాడు, పేపర్ టఫ్గా అవడమ్మా, ఎందుకంటే అది తక్కువ సిలబస్ కాబట్టి ఈజీగానే ఇస్తాడు, పై పైన ఉంటాయి. Okay, next geometry, lines, angles, plane, plane figures, theorems, property of the angles, a point, parallel lines. నానా ఇవన్నీ నేర్చుకోవడం కొంచెం ఇబ్బంది ఫీల్ ఇబ్బంది ఏం కాదు. Why because ఇవన్నీ బేసిక్ మోడల్ ఉంటాయి. ఇక్కడ ఏముంది గమనించావా, lines and angles, interior angle, exterior angle, sum of interior angle. కొన్నిసార్లు అంటమ్మా వాడి అయితే కొంచెం one side sixty degrees are there, then find the how many sides are the, ఓకేనా, సమ్ రాంబస్ are the ఇస్తారు. అవునా? సింపుల్ ఏం చేస్తాం మనం sir, three sixty by sixty అంటే ఎంతమ్మా, సిక్స్ సైడ్సేగా. దీన్ని యూజ్ చేసుకోమని చెప్పచ్చు అవి. ఓకే, యాంగిల్స్ గురించి, ప్లేన్స్ గురించి, థీరం గురించి. ఇక థీరం అంటే మనకి property of angles of point అమ్మా. ఓకేనా? ఈవెన్ థీరమ్స్ ఉంటే ఇవన్నీ పెద్ద ప్రాబ్లం లేదు, ఇవన్నీ కూడా single single line single single line ఉంటాయి. ఇవన్నీ కూడా అసలు మ్యాటర్ ఏం కాదు, నువ్వు కంగారు పడక, ఎక్కువ ఫోకస్ అవసరం లేదు ఇక్కడ మనకి. ఓకేనా? Yes or no? Circles it properties including tangents అవన్నీ ఉన్నాయి. అవునా? కొంచెం నేర్చుకోవాలి ఇక్కడ. అంటే ఇక్కడ చెక్ చేసుకునే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకి క్వాంట్ అయిపోద్ది ఒక స్టెప్తోనే, ప్యూర్ మ్యాథ్స్ అయిపోతాయి. కానీ ప్రాబ్లం జామెట్రీలోని థీరీ పార్ట్ కొంచెం బాగా నేర్చుకోవాలి. జామెట్రీ కదా, థీరీ పార్ట్ మెయిన్. ఇక్కడ ఒక థీరీ చెప్పాలన్నా ఒక చెప్పాలన్నా మనకి ఇది సరిపోదు, ఎందుకంటే థీరీ మొత్తం చెప్పాలి. ఎస్ఆర్ను కాబట్టి కొంచెం ప్రాక్టీస్ చేయాలి ఒకటే మాత్రమే ప్యూర్ మ్యాథ్స్లోనే, మిగిలిన మళ్ళీ పై పైన ఉంటాయి మనకి. తర్వాత mensuration, areas of squares, rectangles, parallelogram, triangle, circle. నాన్న కొంచెం మైండ్లో పెట్టుకో, దీని పెద్ద మ్యాటర్ కాదు మెన్సురేషన్కి. నీకు గుర్తుందా పై వాల్యూ? పై వాల్యూ నీ మైండ్లో ఉంటే చాలా sums two D three D మనం అరేంజ్ చేయొచ్చు. పైన ఎవాబరేట్ చేయి సార్, దీన్ని twenty two by seven sir, మళ్ళీ అమ్మ eleven into two by సెవెనేగా. కింద ఆప్షన్లోని ఏ నెంబర్ అయితే లెవెన్తో టూతో సెవెన్తో డిజిబుల్ అవుతుందో అదే ఆన్సర్ దాన్ని. ఓకేనా? అది మైండ్లో పెట్టుకో, ఈజీ అయిపోద్ది. ఓకేనా? దాంతో ఈ మొత్తం మనం చేయొచ్చు. ఎస్ఆర్ను. ఇంకా స్టాట్స్ అంటే మీన్, మీడియన్, మోడు. ఎక్కువ రిపీట్ అయితే మనకి ఏం చేస్తామమ్మా, మోడ్ అంటాంగా, మీడియం గుర్తుందిగా, లైక్ యావరేజ్ are there, అలా అన్నీ కూడా బేసిక్లో ఉంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే మన ప్యూర్ మ్యాథ్స్ రాకపోవడం వల్ల భయపడుతున్నాం. అవునా? నీకు అవన్నీ కావాలనుకుంటే జో స్టడీ క్లబ్లో లో కాస్ట్కి నువ్వు చెక్ చేసుకో. ఏ యాప్కి వెళ్ళినా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, కానీ మన దగ్గర మాత్రమే లో కాస్ట్కి బెస్ట్ ప్రైస్. ఆ జిఎస్ అన్నా, క్వాంట్ అన్నా, రీజనింగ్ అన్నా, టెస్ట్ సిరీస్ అన్నా, జనరల్ స్టడీస్ అన్నా, ఏదన్నా కూడా లో కాస్ట్ ఉన్న ఏకైక యాప్ మనకి ఎప్పుడు జో స్టడీస్ క్లబ్బే. ఓకేనా? కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. And also all the best all. కంగారు పడద్దు ఫస్ట్, నువ్వు కంగారు పడడం వల్ల మాత్రమే ఉన్నది పోద్ది. ఓకేనా? టైం ఉంది, కొంచెం టైం ఉంది కదా, ఇప్పుడు నుంచి నేర్చుకో. ఫస్ట్ ఏం చేస్తావంటే ప్రీవియస్ పేపర్నే ఫోకస్ చేయి, మనకు క్లారిటీ వస్తుంది, ఎక్కడ ఫోకస్ చేయాలో తెలుస్తుంది ఫస్ట్ మనకి. ఓకేనా? అది ట్రై చేయి. ఓకేనా? పెద్ద మ్యాటర్ ఏం కాదు. నచ్చుంటే వీడియో సార్ నువ్వు కింద లైక్ చేయి అండ్ షేర్ చేయి. అండ్ ఆల్సో మర్చిపోక జో స్టడీ క్లబ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఆల్సో అక్కడ బెస్ట్ కోర్స్ తీసుకోండి. ఓకేనా? Thank you so much. All the best all. Bye.